ప్రతి రైతుకు 2 లక్షల రుణమాఫీ చేస్తామని అన్నది కాంగ్రెస్ ప్రభుత్వం చేసి చూపించింది. ఆగస్టు 15 వరకు 2 లక్షల రూపాయల వరకు కాంగ్రెస్ పార్టీ ప్రతి రైతుకు 2 లక్షల రుణమాఫీని బ్యాంకు ఖాతాలో కూడా వేయడం జరుగుతుంది. సో ఎవరికైతే రుణమాఫీ కాలేదో ప్రతి రైతుకు కూడా రుణమాఫీ అందే విధంగా కూడా కాంగ్రెస్ పార్టీ చర్యలు కూడా చేపడుతున్న నేపథ్యం అయితే కనిపిస్తుంది. సో ఏదైతే మొబైల్ యాప్లో రైతులకు సంబంధించిన మొబైల్ యాప్కు సంబంధించిన ఒక యాప్ను కూడా పెట్టడం జరుగుతుంది. ఏదైతే రైతులకు సంబంధించిన పేర్లు కావచ్చు, అదేవిధంగా డిస్మ్యాచ్ అకౌంట్కి కావచ్చు, అదేవిధంగా ఆధార్ కార్డు కానీ ఇవన్నీ కూడా టాలీ కానీ ప్రతి ఒక్క రైతుకు కూడా రుణమాఫీ అందే విధంగా కూడా చర్యలు చేపట్టే విధంగా కూడా చర్యలు తీసుకుంటుంది. సో మనతో మాట్లాడడానికి ADA Anji Prasad గారు, చెప్పండి, ప్రతి రైతుకు 2 లక్షల రూపాయల వరకు ప్రభుత్వం అమలు చేస్తామన్నది చేసి చూపెట్టింది. సో ప్రభుత్వం గతంలో ఆగస్టు 15 వరకు బ్యాంకులో కూడా 2 లక్షల వరకు వేయడం జరుగుతుంది. ఏదైతే రైతులకు రుణమాఫీ కాని వారికి ఎట్లాంటి భరోసా ఇస్తున్నారు సార్?
సో నమస్కారం సార్, నా పేరు అంజిప్రసాద్, జిల్లా వ్యవసాయ అధికారి నిర్మల్. ప్రస్తుతం ఇప్పటివరకు మనకి మూడు దశల్లో ఏదైతే రుణమాఫీ కార్యక్రమం జరిగిందో 2 లక్షల వరకు జిల్లాలో 65,000 మందికి 588 కోట్ల రూపాయలు వివిధ బ్యాంకుల్లో రైతులకి రుణమాఫీ చేయడం జరిగింది. రుణమాఫీ పోయిన తర్వాత ఇప్పుడు వచ్చినటువంటి రుణమాఫీ కాని రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఉన్నటువంటి మెయిన్ ఇష్యూ వచ్చేసేసి కుటుంబ నిర్ధారణ జరగకపోవటం. సో మిగిలినటువంటి రైతులలో కుటుంబ నిర్ధారణ జరగని వాళ్ళని కుటుంబ నిర్ధారణ జరిగించే దానికోసం అని చెప్పేసి ప్రభుత్వం ద్వారా ఒక యాప్ని మనకి ఇవ్వటం జరిగింది. ఈ యాప్ కనుక మనం గమనించినట్టయితే డిటర్మినేషన్ ఆఫ్ ఫ్యామిలీ మెంబర్స్ అనేటువంటిది ఒక యాప్ ఇచ్చారు. ఇది mandal agriculture officer is the responsible. Determination of family members అంటే ఇది కుటుంబ నిర్ధారణ జరగని వాళ్ళకి కుటుంబ నిర్ధారణ కోసం అనేటువంటి ఇచ్చినటువంటి యాప్. దీంట్లో ఏమవుతుంది అని అంటే నెక్స్ట్ వచ్చేసేసి ఆ మండలంలో ఫర్ ఎగ్జాంపుల్ ఇది దిలావర్పూర్ మండలం నిర్మల్ జిల్లాకు సంబంధించినటువంటిది. దీంట్లో బ్యాంక్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసేసి బ్యాంక్ వస్తుంది. బ్యాంకులో మనం కనుక ఇక్కడ చూసుకున్నట్టయితే తెలంగాణ గ్రామీణ బ్యాంక్ అనేటువంటిది వస్తుంది. మనకున్నటువంటి main bank Telangana Grameena bank branch వచ్చేసేసి దిలావర్పూర్ బ్రాంచ్. ఇది కనుక ఓపెన్ చేసినట్టయితే మనకి ఎవరెవరైతే ఫార్మర్స్ కుటుంబ నిర్ధారణ జరగలేదో వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా ఇందులో వస్తాయి. సో ఒక్కొక్క ఫార్మర్ దగ్గరికి వెళ్ళేసేసి మనము ఏ రకమైనటువంటి డాక్యుమెంట్స్ తీసుకోవాలి, ఏ అఫిడవిట్స్ తీసుకోవాలి అనేటువంటి దాని మీద మాకు ఇవాళ టెలికాన్ఫరెన్స్లో గౌరవ ఏపీసీ గారు మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు. త్వరలో maybe tomorrow or day after tomorrow గవర్నమెంట్ నుంచి వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మేము ఈ యాప్లో ఉన్నటువంటి ఫార్మర్స్ డీటెయిల్స్ అన్నీ along with their affidavit entry చేయడం ద్వారా కుటుంబ నిర్ధారణ కార్యక్రమాన్ని కంప్లీట్ చేయడం జరుగుతుంది.
సో రైతు రుణమాఫీకి సంబంధించిన యాప్ ప్రవేశపెట్టారు కదా సార్, దాంట్లో ఎట్లాంటి సేకరణ చేస్తున్నారు, ఎట్లా ఉండబోతుంది?
ప్రస్తుతం ఈ యాప్కి సంబంధించి బ్యాంకులో ఎవరికైతే ఆధార్ మిస్ మ్యాచ్, ఆధార్ కానీ బ్యాంక్ ఆధార్ ఉన్నటువంటి నేము, బ్యాంక్లో ఉన్నటువంటి నేము ఏవైతే మిస్ మ్యాచ్ అయినాయో అవన్నీ కూడా బ్యాంకులలోకి వెళ్ళేసేసి కనెక్ట్ చేయించుకుంటున్నారు, వాళ్ళకి అమౌంట్ పడుతుంది. నెక్స్ట్ వచ్చేసేసి ఇప్పుడున్నటువంటిది కుటుంబ నిర్ధారణ జరగలేదు అన్నటువంటిది ఏదైతే ఉందో, ఈ కుటుంబ నిర్ధారణ జరగలేదు అనేటువంటి దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా వ్యవసాయ శాఖ ద్వారా మేము యాప్లో ఎంట్రీ చేసి కుటుంబ నిర్ధారణకు సంబంధించినటువంటి కార్యక్రమాన్ని కంప్లీట్ చేసేదానికి ప్రభుత్వం నుంచి ఆదేశాల కోసం వెయిట్ చేస్తున్నాము. ఆదేశాలు రాగానే we start the work.
చాలామంది రైతులు ఆందోళన చెందుతున్నారు, మాకు రైతుకి సంబంధించిన రుణమాఫీ కాలేదు, 1,00,000 రూపాయలు కావచ్చు, 50,000 కావచ్చు, అదేవిధంగా 2 లక్షల వరకు. సో రైతులకు ఎట్లా ఏం చెప్పబోతున్నారు, ఎలాంటి భరోసా ఇస్తున్నారు?
100% ప్రభుత్వం నుంచి ఉన్నటువంటి ఆదేశాలు ఏంటి అని అంటే, ఎవరైతే ఎలిజిబుల్ ఫార్మర్స్ ఉన్నారో ఎలిజిబుల్ ఫార్మర్స్ అందరికీ కూడా రుణమాఫీ కార్యక్రమం జరుగుతుంది. ఇది ప్రభుత్వం నుంచి ఉన్నటువంటి స్పష్టమైనటువంటి ఆదేశాలు. దానికోసం అని చెప్పేసి వ్యవసాయ శాఖ బ్యాంకులతోటి గౌరవ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, గౌరవ కమిషనర్ గారు, గౌరవ సెక్రటరీ గారి ఆదేశాలతోటి we are working. ఎవరిని కూడా మిస్ అవ్వకుండా చూసేదానికోసం అని చెప్పేసి వ్యవసాయ శాఖ పనిచేస్తుంది.
సో ఇంటింటికి ఏదైతే సర్వే ఏవో కావచ్చు, అదేవిధంగా అగ్రికల్చర్కి సంబంధించిన ఇవన్నీ కూడా రేపటి నుంచి సర్వేలు చేస్తాము, ఇంటింటికి వెళ్ళి ప్రతి రైతు యొక్క డాటా తీసుకుంటామని చెప్తున్నారు. సో రైతుల డాటా సేకరణ ఎట్లా చేయబోతున్నారు?
సో రైతుల డేటా ఏవైతే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను మీకు ఇప్పుడు దిలావర్పూర్ బ్యాంక్ డీటెయిల్స్ చూపించినాను. దీంట్లో 146 ఫార్మర్స్ ఉన్నారు. ఈ 146 ఫార్మర్స్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ వ్యవసాయ విస్తరణాధికారి వాళ్ళ ఇంటికి వెళ్ళి డీటెయిల్స్ కలెక్ట్ చేయడం జరుగుతుంది. దానికి సంబంధించి ఏ ఏ డాక్యుమెంట్స్ పెట్టుకోవాలనేటువంటిది ముందే వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ డీటెయిల్స్ అన్నీ ఎంట్రీ అయిన తర్వాత వాళ్ళతో ఒక సెల్ఫీ కూడా దిగిన తర్వాత వాళ్ళతో ఒక అఫిడవిట్ తీసుకున్న తర్వాత అఫిడవిట్ కూడా ఎవరి ద్వారా సర్టిఫై చేయబడాలి అనేటువంటిది కూడా ప్రభుత్వం నుంచి మాకు ఆదేశాలు వస్తాయి. అంటే సెక్రటరీ గారా, లేదంటే అంటే పంచాయతీ సెక్రటరీ గారా, లేకపోతే ఇంకెవరన్నా ఆఫీసర్ సర్టిఫై చేయాలనేటువంటిది కూడా వస్తుంది. దాని ప్రకారం అఫిడవిట్ అండ్ సెల్ఫీ అండ్ అక్కడ ఉన్నటువంటి ఫార్మర్ ఎవరినైతే కన్ఫర్మ్ చేస్తున్నాడో ఆ వాళ్ళందరి డీటెయిల్స్ పోర్టల్లో ఎంట్రీ చేస్తాము. ఎంట్రీ చేసిన తర్వాత సెల్ఫీ దిగి సబ్మిట్ చేసిన తర్వాత డీటెయిల్స్ గవర్నమెంట్కి వెళ్ళిపోతాయి.
సో ఏదైతే రైతుకు సంబంధించిన రుణమాఫీ కావచ్చు, అదేవిధంగా రైతు భరోసా, ఇవన్నీ కూడా చాలామంది అపోలు పెట్టుకుంటున్నారు, మాకు రైతు రుణమాఫీ కాలేదు, అదేవిధంగా రైతు భరోసా కూడా వస్తుందో లేదని చెప్పేసి. సో ఈ డాటా ఎంట్రీ చేయబోతున్నారు కదా, రైతులకు ఏం భరోసా ఇవ్వబోతున్నారు, ఏం చెప్పబోతున్నారు సార్?
ప్రభుత్వం నుంచి ఉన్నటువంటి ఆదేశాల ప్రకారము ఇవాళ కాదు, చాలా రోజుల కింద నుంచే రైతు వేదికల్లో మండల స్థాయిలో మండల వ్యవసాయ అధికారులు వాళ్ళ దగ్గర నుంచి డాక్యుమెంట్స్ కలెక్ట్ చేస్తున్నారు.
ఇవన్నీ కూడా రైతులకి భరోసా ఇచ్చేదానికోసమే ప్రభుత్వం నుంచి ఉన్నటువంటి స్పష్టమైనటువంటి ఆదేశాల ప్రకారం రైతులకి పూర్తి స్థాయిలో రైతు రుణమాఫీ చేయించి ఎవరైతే ఎలిజిబుల్ ఫార్మర్స్ ఉన్నారో వాళ్ళు ఎవరిలో ఒక్కళ్ళు కూడా మిస్ కావద్దు అనేటువంటిది ప్రభుత్వ విధానం. ఆ విధానం కోసం అని చెప్పేసి వ్యవసాయ శాఖ పనిచేస్తుందని తెలియజేస్తున్నాను.
Thank you so much sir. ఏదైతే రైతులకు రుణమాఫీ 2 లక్షల వరకు రుణమాఫీ కాలేదో ప్రతి రైతుకు అందే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పేసి చెప్తున్న నేపథ్యం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా ఎవరు కూడా ఆందోళన చెందవలసిన అవసరం లేదు, ప్రతి రైతుకు కూడా 2 లక్షల వరకు రుణమాఫీ అవుతుందని చెప్పేసి చెప్తున్న నేపథ్యం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా ఇంటింటికి వెళ్ళి అగ్రికల్చర్ ఆఫీసర్ అదేవిధంగా ఏఓలు కావచ్చు అందరూ కూడా ఇంటింటికి వెళ్ళి వారి యొక్క డాటాను కూడా కనెక్ట్ చేయడం జరుగుతుంది. ఏదైతే రైతుకు సంబంధించిన మొబైల్ యాప్ ఉందో అందులో కూడా రైతులకు సంబంధించిన మొబైల్కి సంబంధించిన యాప్లో కూడా డాటా ఎంట్రీని కూడా అక్కడ చేస్తామని చెప్తున్నారు. ప్రతి ఒక్క రైతు కంగారు పడవలసిన అవసరం లేదు, ప్రతి ఒక్క రైతుకు కూడా 2 లక్షల వరకు రుణమాఫీ అవుతుందని చెప్పేసి అగ్రికల్చర్ ఆఫీసర్ అంజుప్రసాద్ గారు చెప్తున్నారు. కెమెరామెన్ భూమేశ్తో.
For more videos like this, subscribe Big TV channel.